Hello అండి, welcome to Pragna's kitchen. ఈరోజు నేను చూపించబోతున్న టమాటో పప్పు మనం రెగ్యులర్గా చేసుకునే విధంగా కాకుండా క్యాటరింగ్ వాళ్ళు చేసిన పప్పుని యాజ్ it is మీకు చేసి చూపిస్తున్నానండి. వాళ్ళు ఇందులో ఒక ఇంగ్రీడియంట్ వాడారండి, దానివల్ల మీకు పప్పు అయితే మంచి టేస్ట్ వచ్చిందండి. ఇంకా ఇది రైస్లోకే కాకుండా చపాతీ, రోటీ, పుల్కాల్లో కూడా దీని ఫ్లేవర్ అనేది చాలా బాగా సెట్ అవుతుందండి. సో డెఫినెట్గా మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ పెట్టండి. ఇంకా దీన్ని ప్రిపేర్ చేసుకోవడం కూడా చాలా ఈజీ. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ముందుగా ఒక కుక్కర్ తీసుకొని నేను ఇక్కడ హాఫ్ కప్పు కందిపప్పు తీసుకున్నానండి. ఇది మనకి రెగ్యులర్గా దొరికే ఎల్లో కందిపప్పు కాదండి, దీన్ని రెడ్ లెంటిల్ లేదంటే మసూర్ దాల్ అని కూడా అంటూ ఉంటారు. సో నేను ఆ పప్పుని ఒక హాఫ్ కప్ తీసుకున్నాను. ఇప్పుడు ఇది మునిగేంత వరకు వాటర్ పోసుకొని 2-3 సార్లు శుభ్రంగా కడిగి వాటర్ అంతా వంపి పక్కన పెట్టుకోండి. ఇక్కడ నేను ఒక కప్పు కందిపప్పుకు 2.5 కప్పులు వాటర్ తీసుకున్నానండి. ఎందుకంటే ఈ కందిపప్పు ఎక్కువగా వాటర్ పీల్చదు, ఎందుకంటే చాలా పలుచగా ఉంటుందండి కందిపప్పు అనేది. సో వాటర్ కూడా తక్కువే పడుతుంది. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు వేసుకొని కుక్కర్ మూత పెట్టి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుందండి. ఎందుకంటే ఈ పప్పు ఉడకటానికి కూడా చాలా ఫాస్ట్గా ఉడుకుతుందండి. మరీ ఎక్కువ విజిల్స్ పెట్టిన పప్పు అనేది చాలా మెత్తగా అయిపోతుంది. చూసారు కదండి, పప్పు అయితే చాలా చక్కగా మెదిగిపోయింది. ఇప్పుడు దీన్ని గరిటెతోనే ఒక్కసారి బాగా కలుపుకొని పక్కన పెట్టేసుకోండి. అలాగే స్టవ్ పైన ఒక మందపాటి గిన్నె పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ చాయ్ మినపప్పు, పావు టీ స్పూన్ పచ్చిశనగపప్పు, హాఫ్ టీ స్పూన్ జీలకర్రని వేసుకొని దీంతో పాటుగా 5 వెల్లుల్లిపాయ రెబ్బల్ని దంచుకొని వేసుకోండి. ఇప్పుడు దీన్ని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత 2 రెమ్మల కరివేపాకు, అలాగే 4 ఎండుమిర్చిని కూడా వేసుకొని మరొక్కసారి కలుపుకోండి. ఇప్పుడు ఇందులోకి 2 గ్రీన్ చిల్లీస్ని నిలువుగా కట్ చేసుకుని వేసుకోండి. దాంతోపాటుగా ఒక మీడియం సైజు ఉల్లిపాయను కూడా చిన్ని ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. మనం తీసుకున్న ఈ హాఫ్ కప్ కందిపప్పుకు ఈ చిన్న ఉల్లిపాయ సరిపోతుంది. ఉల్లిపాయ అనేది మీకు బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలాగా ఉల్లిపాయ ఫ్రై అయిన తర్వాత ఈ కందిపప్పుకు నేను 3 మీడియం సైజు టమాటోలను తీసుకుని ఇలాగ ముక్కలుగా కట్ చేసుకుని వేసుకున్నానండి. ఇప్పుడు ఈ టమాటోల్ని ఒకసారి బాగా కలుపుకొని పావు టీ స్పూన్ పసుపు, అలాగే రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని మరొకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఈ టమాటోల మీద లిడ్ పెట్టుకొని 2 నిమిషాల పాటు బాగా మగ్గించుకోవాలి. చూసారు కదండి, టమాటో అనేది చక్కగా మగ్గిపోయింది. ఇప్పుడు దీన్ని ఒకసారి బాగా కలుపుకొని హాఫ్ టీ స్పూన్ కారం వేసుకుంటున్నానండి. ఆల్రెడీ పచ్చిమిర్చి వేసుకున్నాను కాబట్టి హాఫ్ టీ స్పూన్ కారము, అలాగే 2 రెబ్బల చింతపండుని నానబెట్టుకొని గుజ్జు తీసుకొని వేసుకోండి. నేనైతే చింతపండుని ఇలాగ గుజ్జు తీసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటానండి. సో దాన్ని ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకుంటున్నాను.
ఇప్పుడు ఈ కారము చింతపండు బాగా కలిసేంత వరకు ఈ విధంగా కలుపుకోండి. చూసారు కదండి, మనకి చింతపండు అలాగే కారం అనేది చక్కగా కలిసిపోయింది. ఇప్పుడు ఇందులోకి మనం మెదిపి పెట్టుకున్న కందిపప్పుని ఇందులోకి వేసుకోవాలి. ఇప్పుడు గరిటెతో దీన్ని బాగా కలుపుకుందామండి. దీన్ని ప్రిపేర్ చేసుకోవడం చాలా సింపుల్ అండి. ఎందుకంటే ఒకవైపు పప్పు ఉడికేలోపే మనం ఇంకోవైపు తాలింపు వేసుకొని టమాటాలను కూడా మగ్గబెట్టేసుకోవచ్చు. సో ఫాస్ట్గా అయిపోతుంది కూడాను, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు ఫైనల్గా పావు కప్పు కొత్తిమీర, అలాగే ఒక ఇంగ్రీడియంట్ యాడ్ చేశారన్నాను కదండి, అదే 1 టీ స్పూన్ జీలకర్రలో వాళ్ళు హాఫ్ టీ స్పూన్, అంటే నేను మీకు కొలతల కోసం చెప్తున్నానండి. 1 టీ స్పూన్ జీలకర్రకి హాఫ్ టీ స్పూన్ మెంతులు దోరగా వేయించి పొడి చేసి పెట్టుకున్నారండి. సో నేను ఆ పొడిని జస్ట్ ఒక పావు టీ స్పూన్ వేసుకుంటున్నానండి. మరీ ఎక్కువ వేసుకున్నా మీకు ఫ్లేవర్ అనేది చాలా ఎక్కువైపోతుంది. జస్ట్ చాలా కొద్దిగా వేసుకున్నాను, పావు టీ స్పూన్ కంటే కూడా ఇంకా తక్కువే ఉంది. సో అది వేసుకొని 2 నిమిషాలు కనుక దీన్ని ఉడికించుకున్నారంటే ఎంతో టేస్టీగా ఉండే టమాటో పప్పు రెడీ. అందరూ ఎంతగానో ఇష్టపడి పాలకూర పప్పుని చాలా సింపుల్ అండ్ టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఒకసారి చూసేద్దాం. మరి ముందుగా ఒక కుక్కర్ తీసుకోండి. ఇందులోకి ఒక కప్పు కందిపప్పును వేసుకొని వీటిని శుభ్రంగా ఒక 2-3 సార్లు కడుక్కొని పక్కన పెట్టుకోండి. ఇలా కడిగిన కందిపప్పులోకి అర టీ స్పూను పసుపు, అలాగే పప్పు ఉడకడానికి కొంచెం ఉప్పు, ఒక ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే ఒక మీడియం సైజ్ టమాటో కూడా ముక్కలుగా వేసుకోండి. 2 పెద్ద సైజు పాలకూర కట్టల్ని ఈ విధంగా తరుక్కొని ఇందులోకి వేసుకోండి. ఇప్పుడు కుక్కర్ మీద మూత పెట్టుకొని మంటని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని 3 నుంచి 5 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. ఇది ఉడకడానికి టైం పడుతుంది కాబట్టి ఈలోపు ఒక నిమ్మగడ్డంత సైజు చింతపండుని తీసుకొని అందులోకి వాటర్ పోసుకొని నానబెట్టేసుకోండి. కుక్కర్లోని ఆవిరి అంతా పోయిన తర్వాత ఈ విధంగా ఒకసారి తీసి చెక్ చేసుకోండి. చూస్తారు కదండి, మనకి పప్పు చాలా చక్కగా మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ కారము, అలాగే మనం నానబెట్టుకున్న చింతపండుని గుజ్జు తీసుకొని వేసుకోండి. ఇప్పుడు వీటిని కలుపుకొని ఒక 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో బాగా ఉడికించుకోండి. చూసారు కదండి, ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కొత్తిమీర, అలాగే స్టార్టింగ్లో ఉడకడానికి కొద్దిగా ఉప్పు వేసుకున్నాం కదండి, మరొకసారి చెక్ చేసుకొని తగ్గినట్లయితే కనుక మరి కొద్దిగా ఉప్పును కూడా కలుపుకొని ఒక నిమిషం పాటు దీన్ని ఉడికించుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ పై ఒక చిన్న కళాయి పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఇందులోకి పోపు సామాన్లు కూడా 1 టేబుల్ స్పూన్ వేసుకోండి. ఆవాలు, జీలకర్ర, సాయపప్పు ఇవన్నీ కూడా 1 మినిట్ పాటు ఫ్రై చేసుకున్నాక ఒక ఎండుమిర్చి, అలాగే 7 వెల్లుల్లి గర్భాలు దంచి వేసుకోండి.
వీటిని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఫైనల్గా పావు టీ స్పూన్ ఇంగువ, అలాగే 2 రెమ్మల కరివేపాకును కూడా వేసుకొని దీన్ని సరాసరి మనం ఉడికించుకున్న పప్పులోకి వేసేసుకోండి. చూసారు కదండి, ఎంతో రుచిగా ఉండే పాలకూర పప్పు రెడీ. మరి నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేసి షేర్ చేయండి.